Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మొత్తానికి మరి రెండు జతలు, ఒకటి సింగిల్ ఫ్రెండ్స్. మరి అన్నీ కూడా మంచి సైజులో పళ్ళు వరుసలో ఉన్నటువంటి దేశపు ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము ఫ్రెండ్స్. మరి ఈ జతలను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. కనిపిస్తున్నటువంటి మొదటి జతగా ఈ జత వివరాలకు వెళితే రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయట. అలానే ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి 1,50,000 ఫ్రెండ్స్. మరి 1,50,000 గాను. అలానే ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నటువంటి రెండవ జత వివరాలకు వెళితే ఇవి రెండు కూడా కడపలలో ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి అలానే మరి 1,55,000 ఫ్రెండ్స్. మరి 1,55,000 కాను. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కూడా కర్నూలు జిల్లా ఆదోని మండలం చిన్నహరివాణం గ్రామం నుంచి మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నటువంటి ఈ జతల్లో ఏ జత నచ్చినా మన రైతు సోదరులు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరాలు మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. మరి ఈ జతలపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా నేరుగా వారి మాటల్లో మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.